KakinadaRural ఎమ్మెల్యే పంతం నానాజీ నివాసంలో మత్స్యశాఖ సహాయక తనిఖీ అధికారి ఆధ్వర్యంలో కరప మండలం కొంగోడు గ్రామంనకు చెందిన నొక్కు శివప్రసాద్ అను చేపల వ్యాపారస్తుడికి ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం PMMSY రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో భాగంగా లైవ్ ఫిష్ ట్రాన్స్పోర్ట్ నాలుగు చక్రాల వాహనం మరియు నాలుగు వెయ్యి లీటర్ల ఆక్సిజన్ సిలిండర్లు, వాటర్ డ్రమ్స్ శాసనమండలి సభ్యులు కర్రి పద్మశ్రీ, ఎమ్మెల్యే పంతం నానాజీ ఉపకరణాలు అందజేశారు. ఈ ఉపకరణాల మొత్తం విలువ పదహారు లక్షల నలభై వేల రూపాయలు కాగా దీనిలో లబ్ధిదారుడి వాటా ఆరు లక్షల యాభై ఆరు వేల రూపాయలు, ప్రభుత్వ రాయితీ తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు అరవై శాతంగా ఉంది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, మత్స్యశాఖ అధికారులు, అభివృద్ధి శాఖ అధికారులు, కాకినాడ మత్స్యశాఖ అభివృద్ధి అధికారి జి గోపి, వేట్లపాలెం మత్స్యశాఖ అభివృద్ధి అధికారి ఆర్ నూకరాజు, మత్స్యశాఖ సహాయ తనిఖీ అధికారి కె మధుబాబు, గ్రామ మత్స్య సహాయకులు ఎం లావణ్యతో పాటు ఇతర సిబ్బంది పాల్గొన్నారు. ప్రభుత్వ పథకాలతో మత్స్యకారుల జీవితాల్లో మార్పు తీసుకువచ్చే ప్రయత్నాలు ఇలా కొనసాగుతున్నాయి.
బాబు నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కూటమి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన KakinadaRural ఎమ్మెల్యే పంతం నానాజీ గారి స్వగృహం నందు ప్రధాన మంత్రి మత్స్య సంపద యోజనలో భాగంగా ఫిష్ వెండర్స్కి ట్రాన్స్పోర్ట్ వెహికల్ అన్నది అందజేయడం జరిగింది మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీద. మీ అందరికీ తెలుసు, రెండు వేల ఇరవైలో కూటమి ప్రభుత్వం అంటే బీజేపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు ప్రధాన మంత్రి మత్స్య సంపద యోజన అన్న పథకాన్ని తీసుకురావడం జరిగింది for five ten year of five years. So ఇరవై వేల యాభై కోట్లతోని ఇది ఒక ఇనిషియేటివ్ తీసుకురావడం జరిగింది. ఫైవ్ ఇయర్స్ పూర్తయిన తర్వాత కూడా మా రిక్వెస్ట్ ద్వారా దీన్ని ఇంకొక వన్ ఇయర్ పెంచుతూ మనకి ఈ ఫిష్ వెండింగ్ సంబంధించిన అలాగే కోస్టల్ విలేజెస్ సంబంధించిన అన్ని కూడా అన్ని ఇనిషియేటివ్స్ కూడా సక్సెస్ఫుల్గా రూపొందించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ నిర్ణయించింది. సో కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారి సహకారంతో ప్రతి ఒక్క ఇనిషియేటివ్ కూడా అందరికీ కూడా చేరడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఈరోజు మన బెనిఫిషరీ నొక్కు శివప్రసాద్ గారికి ఫిష్ వెండింగ్ సంబంధించి ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఆల్మోస్ట్ దీని cost sixteen lakhs forty thousand అండి. ఇందులోని లబ్ధిదారుని వాటా six lakhs fifty six thousand, అలాగే ప్రభుత్వ రాయితీ వచ్చేసి nine lakhs almost eighty thousand వరకుని గవర్నమెంట్ అన్నది సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా మంచి పరిణామం, ఎందుకంటే ప్రతి సెక్టార్లోని ఎదగాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడాని ప్రతి ఒక్కరు కూడా ఎదగాలనే దిశతో పనిచేస్తున్నారు. సో లబ్ధిదారులు కూడా ప్రతి సెక్టార్లో కూడా వాళ్ళకి ముందుకు రావాలి అంటే రాయితీ అన్నది కంపల్సరీగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఇనిషియేటివ్ సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయడం చెప్పడం జరిగింది.
మత్స్యకారుల విషయంలో ఈ ప్రభుత్వం ఎప్పుడు చిత్తశుద్ధితో ఉన్నదన్నది మీరు మొన్న ఏం ఏం తుఫాన్ అది తుఫాను అప్పుడు చూశారు. ప్రతి ఒక్కరు డిస్టర్బ్ అయ్యి తుఫాను వస్తుందని చెప్పి ఇల్లు వాకులు వదిలేసి డిస్టర్బ్ అయిన ప్రతి ఒక్కరి కుటుంబాన్ని, ఐదు వేల చిల్లర కుటుంబాలని మనం ఆదుకోవడం జరిగింది ఆ వేళ. అంటే మత్స్యకారుల పట్ల ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి మీరు ఆలోచించగా. అలాగే మత్స్యకారు భరోసా పథకం కింద వేటకి వెళ్ళిన మత్స్యకారుడు వేట నిషేధ సమయంలో గతంలో పదివేల రూపాయలు ఇచ్చేవారు. మామూలుగా పన్నెండు వేలు చేస్తారు, పదమూడు వేలు చేస్తారు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు అలా చేస్తారు. అలా చేయకుండా ఇరవై వేలు రూపాయలు మన కాన్స్టిట్యున్సీలో ఐదు వేల ఎనిమిది వందలు, ఐదు వేల తొమ్మిది వందల కుటుంబాలు ఉంటే రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది కుటుంబాలకి ఈ వేళ మనం మత్స్య వేట నిషేధ సమయంలో ఇరవై వేలు చొప్పున ఇస్తా ఉన్నాం. అలాగే PMMSY పథకం కింద ప్రస్తుతం బోట్లు, ఇంజిన్లు, వలలు, ఆటోలు, వ్యాన్లు నలభై ప్రతిపాదనలు పంపించాం. ప్రతి ప్రభుత్వం తరపు నుంచి సిద్ధంగా ఉన్నారు, డిపార్ట్మెంట్ తరపు నుంచి సిద్ధంగా ఉన్నారు. లబ్ధిదారులు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి మరొక్కసారి కనిపిస్తూ ఉన్నాను. వీరి షేరు ధనం కట్టినట్టయితే సబ్సిడీ రూపంలో మనకి ఇక్కడ రెడీగా ప్రభుత్వం మీ గురించి ఎదురు చూస్తూ ఉంది. మీ మత్స్యకారుల పట్ల ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడా చాలా సానుకూలంగా ప్రతి ఒక్క విషయంలోని స్పందిస్తూ ఉంది. మా ప్రభుత్వం రాకముందు కూడా మత్స్యకారులు టూ వన్ సెవెన్ జీవో పెట్టిన రోజు ఈ ఈ కాకినాడలో మన కాన్స్టిట్యున్సీలో సూర్యారావుపేట నుంచి బయలుదేరి నరసాపురం దాకా పాదయాత్ర చేసి టూ వన్ సెవెన్ జీవో రద్దు చేయమని చెప్పి ఆ రోజు వేదిక మీద ఆ జీవోను కూడా చెప్పేసిన పవన్ కళ్యాణ్ గారిని మీరు ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటూ, గారు శివప్రసాద్ గారు దీన్ని సద్వినియోగం చేసుకుంటారని, గవర్నమెంట్ ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పది మందికి ఆదర్శాలు అవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ.